Welcome back to Bammagari Muchatlu. ఈ వీడియో ఎందుకు చేస్తున్నానంటే అండి, మామూలుగా నా పేరు పర్చూరి ప్రసూనాంబ అండి. అయితే నాకు ఈ ఛానల్ పెట్టిన పిల్లలు పక్కన జాబ్ చేసే పిల్లలండి. అమ్మమ్మ నీకు ఛానల్ పెడతాం ఛానల్ పెడతాం అని పెట్టారు. పెట్టినప్పుడు ఏం చేశారంటే పర్చూరు వెంకట ప్రసూనాంబ అని పెట్టారు. ఏంటమ్మా అట్లా పెట్టారంటే, తాతయ్య పేరు కలిసి వచ్చేటట్టు వెంకటేశ్వరరావు కదా తాతయ్య పేరు, అట్లా పెడితే బాగుంటుంది అమ్మమ్మ అని పెట్టారనమాట. మామూలుగా అయితే బ్యాంకు అకౌంట్లో పర్చూరు ప్రసూనాంబ ఉంటుందండి నాకు. ఇది కపుల్స్ పేరు అమ్మమ్మ అట్లా కలిస్తే బాగుంటుందని పెట్టావులే అన్నారు. వెంకట్ అంటే మా వారి పేరు కలిసి వచ్చేటట్టు పెట్టారనమాట. బ్యాంకులోనేమో పర్చూరు ప్రసూనాంబ అని ఉంటుంది. అది విషయం అర్థం చేసుకుంటారని చేస్తున్నాను అనమాట. ప్రత్యేకంగా దానికోసమే చేస్తున్నాను మీకు. అంటే బ్యాంకులో పర్చూరు ప్రసూనమ్మ ఉంది, దీంట్లో వెంకట ప్రసూనమ్మ పర్చూరు వెంకట ప్రసూనమ్మ ఉందని అనుకుంటారని మీకు విషయం అర్థమయ్యేటట్టు చెప్తున్నాను అనమాట. అర్థం చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.